Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా మన ఛానల్లో ఎక్కువ షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, సో అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ చేశాను. కొన్ని కుకింగ్ సంబంధించి చేశాను, కొన్ని ఎక్కువ డివోషనల్ ఉంటాయి, డివోషనల్ చేశాను, కొన్ని maximum jokes videos, funny videos అట్లా చేశాను. పూర్వంశ చేశాను, నేను చేశాను, మా హస్బెండ్తో కూడా కొన్ని వీడియోస్ చేశాను అనమాట. సో వాటిలో ఏంటంటే లాంగ్ వీడియోస్ చాలా తక్కువ చేశాను నేను. యాక్చువల్గా మనకి వాచ్ అవర్ కావాలి అంటే లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయాలి. షార్ట్స్ ఏంటంటే 3 మిలియన్ అయితేనే మనకి మానిటైజేషన్ అనేది అవుతుంది. సో నేను ఏంటంటే షార్ట్స్ కూడా ట్రై చేస్తూనే లాంగ్ వీడియోస్ అప్పుడప్పుడు పెట్టాను అనమాట. అందులో ఒకటి నేను రీసెంట్గా ఒక టెంపుల్ వీడియో పెట్టాను. యాక్చువల్గా long videos, normal cooking videos, normal వీడియోసే కానీ టెంపుల్ వీడియోస్ తక్కువ ఉన్నాయి లాంగ్ వీడియోస్లో. సో నేను మొన్న ఒకటి లాంగ్ వీడియో పెట్టాను. సండే లాస్ట్ మొన్న సండే కాకుండా అంతకుముందు సండే స్వామినారాయణ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ వీడియో తీసి పెట్టాను, లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు, చాలామంది నాకు మెసేజెస్ కూడా పెట్టారు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట వ్యూస్. దానికి కూడా లాంగ్ వీడియోస్కి అసలు మనకి లాంగ్ వీడియోస్ 500, 700 వీడియోస్ వ్యూసే కానీ 12K 13K above వచ్చాయి ఆ వీడియోకి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే లాంగ్ వీడియోకి ఎంత ఎక్కువ వ్యూస్ వస్తే అంత వాచ్ అవర్ పెరుగుతుంది. వాచ్ అవర్ పెరిగిందంటే ఆటోమేటిక్గా మానిటైజేషన్ అయిపోతుంది. సో వాచ్ అవర్ ఇంపార్టెంట్ కాబట్టి లాంగ్ వీడియోకి అంత వ్యూస్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలామంది మెసేజ్ చేశారు, టెంపుల్ ఎక్కడండి, లొకేషన్ పెట్టండి, టెంపుల్ ఎక్కడ, దాంట్లో అక్కడ ఏ దేవుడు, ఇలా చాలామంది మెసేజెస్ చేశారు. చాలామందికి రిప్లై కూడా ఇచ్చాను. అది లొకేషన్ వచ్చేసి నియర్ సికింద్రాబాద్ అండి, రసూల్పుర, బేగంపేట ప్యారడైస్కి బేగంపేటకి మధ్యలో ఉంటుంది. మనకి కొంచెం టెంపుల్ అయితే మెయిన్ రోడ్కి లోపలిగానే ఉంటుంది, కానీ ఎవరిని అడిగినా చెప్తారు. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు కూడా వేరే వాళ్ళని అడిగి వెళ్ళాము. నేను ఆ రోజు యాక్చువల్గా అది యూట్యూబ్లో చూశాను, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, రీల్స్లో చూసి ఆ టెంపుల్ కనుక్కొని వెళ్ళాను. లక్కీగా ఏంటంటే మేము ఉండేదానికి దగ్గరగానే ఉంది కాబట్టి ప్రాబ్లం కాలేదు. సో వెళ్ళేటప్పుడైతే కొంచెం అడుగుతూ వాళ్ళ వీళ్ళని అడుగుతూ వెళ్ళాము. కానీ వెళ్ళిన తర్వాత మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అసలు టెంపుల్ అయితే మనకి పిన్ డ్రాప్ సైలెంట్ అండ్ నీట్గా ఉంది. సో చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు ఉన్నాము, కొంచెంసేపు ఫొటోస్ తీసుకున్నాము, మొత్తం టెంపుల్ అంతా వీడియో తీసుకొని వచ్చాను నేను.
సో అది పోస్ట్ చేసిన తర్వాత దానికి మాత్రం చాలా ఫాస్ట్గా వ్యూస్ వచ్చాయి అండ్ వాచ్ అవర్ కూడా పెరిగింది. నా వీడియోస్ అన్నిటిలో ఎక్కువ వాచ్ అవర్ వచ్చిన వీడియో స్వామినారాయణ టెంపుల్ వీడియోనే. సో ఆ వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారు అండ్ కామెంట్స్ కూడా పెట్టారు. అందరికీ చాలా thank you అండి. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేయడం వల్లనో లేదంటే మీరు చూడడం వల్లనో నాకు యూజ్ ఉంటుంది. సో దానికోసం నేనైతే చాలా చాలా thanks చెప్తున్నాను. సో తర్వాత కూడా నా వీడియోస్కి ఇలానే వ్యూస్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీకు నచ్చే వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. Thank you అండి. Thank you for support. Bye bye.